జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ తల్లి.
బాగున్నారమ్మా?
బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇవాళ అసలు మరీ బాగుంది.
అంటే ఇక్కడ సమతా కుంభ ఉత్సవాలు జరుగుతున్నాయి.
ఓ
వేలాది మంది భక్తులు ఈ ఉత్సవాలు సేవించుకోవడానికి వచ్చారు. విజయ స్వామి వారి మంగళాశాసనాలు తీసుకుంటున్నారు. అందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. మీరు కూడా ఇక్కడికి వచ్చి ఉదయం నుండి ఇక్కడ కార్యక్రమాలన్నీ చూశారు.
ఓ
ఇక్కడ దివిదేశాలు సేవించుకున్నారు, సాకేత రామచంద్రుడిని సేవించుకున్నారు, అలాగే గోశాలలు చూశారు, స్వామివారు చేసే సేవా కార్యక్రమాలు చూశారు, ఈ దళిత అర్చకుల శిక్షణ ఇవన్నీ చూశారు.
అవును అవును అవును. అయ్యో అది ఇంకా అసలు అద్భుతం.
అలాగే ఈ నేత్ర విద్యాలయ పిల్లలు ఇవన్నీ ఉదయం నుండి మీరు మొత్తం అంతా తిరిగి చూశారు కదా. ఇక్కడ ఈ ఆశ్రమం గురించి, ఇక్కడ జరిగే సేవా కార్యక్రమాల గురించి, ఇక్కడ భగవద్ అనుభవం మీకు ఏ విధంగా అనిపించింది, అలాగే పూజ్య జీయర్ స్వామి వారిని కూడా సేవించుకున్నారు మీరు. మీ అనుభవాలు మాతో తెలియజేసుకోవాలని మాకు చెప్పాలని కోరుకుంటున్నాను.
నిజంగా చాలా అంటే మాటలు రావట్లేదు అంటారు కదా, సో అట్లా అనిపించింది నాకు. నిజంగా స్వామిని చూస్తే అసలు పొద్దునైతే నేను ఆ స్వామిని నిలవెత్తి ఇలా చూస్తే, ఎందుకంటే ఇన్ని సంవత్సరాలైనా నేను ఇక్కడికి రాలేదు. కారణం ఏంటంటే ఎన్నో ఎప్పటికప్పుడు వద్దామనుకుంటున్నాను, మరి ఎందుకు ఆయన పర్మిషన్ ఇవ్వలేదో నాకు తెలియదు. ఇంకొక విషయం ఏంటంటే నేను నా చిన్నప్పుడు, నాకు 15 సంవత్సరాల వయసు అప్పుడు స్వామివారిని చూశాను నేను, చిరంజీవి స్వామివారిని. ఆయన ఆ మూర్తి, ఆ విష్ణుమూర్తి యొక్క అంత గొప్ప సౌందర్యము, మూర్తిని విష్ణుమూర్తిని చూసినట్టే అనిపించింది నాకు. అప్పటి నుంచి ఆయన అలా ఉండిపోయారనమాట నాకు. అంత అద్భుతమైనటువంటి వ్యక్తి. ఆయనలో ఒక దైవశక్తి ఉందండి, అందుకే అలా కనిపించారు తప్ప వేరే అని కాదు. సో తర్వాత మళ్ళీ ఎప్పుడైనా అడపా తడపా ఎక్కడో ఒక చోట 1-2 సార్లు నేను కలవడం జరిగింది. కానీ ఎప్పుడూ కూడా వారిని వచ్చి దర్శించుకుందాం అంటే నాకు ఎప్పుడు కూడా టైం కుదరలేదు అనాలా మరి, లేకపోతే వారు టైం ఇవ్వలేదో నాకు తెలియదు. బట్ ఇవాళ ఆశ్రమంలోకి వచ్చిన తర్వాత అందరూ ఈ స్టాచ్యూ గురించి చెప్తా ఉన్నారు, వింటున్నాను, ఎప్పటికప్పుడు వెళ్దాం అనుకుంటున్నాను. బట్ ఈ రోజు ఎందుకో తెలియదు స్వామి నాకు పర్మిషన్ ఇచ్చారు. నిజంగా వచ్చిన తర్వాత ఆశ్రమంలోకి అడుగు పెట్టడమే ఒక మానసిక ప్రశాంతత ఎంత వచ్చిందో నేను చెప్పలేను. ఎందుకంటే మహాసాధకులకి మాత్రమే ఇక్కడ ఇలాంటి శక్తిని ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది ఒకటి. రెండో విషయం ఏంటంటే అసలు ఆ రావడం ఆ సమతామూర్తిని చూడగానే నాకు ఒక ఉద్వేగం వచ్చిందమ్మా మనస్సులో. ఎందుకు ఉద్వేగం వచ్చిందంటే మనం ఎన్నో పురాణాల్లో చదువుకున్నాము, అలాగే సినిమాల్లో చూసాం విశ్వరూపం చూడడం అనేటటువంటిది, ఆకాశాన్ని అంటినటువంటి భగవానుడు. కానీ భగవానుడి యొక్క తత్వాన్ని ఈ దైవజనులకు వరకు కూడా తీసుకెళ్ళినటువంటి ఆ సమతామూర్తిని అట్లా ఆకాశాన్ని అంటినటువంటి ఆ మూర్తిని చూసేసరికి నా ఒక ఉద్వేగము, కళ్ళల్లో నీళ్లు. ఆ మూర్తిని చూడంగానే నాకేమనిపించిందంటే నేనెంత, నేనేం చేశాను, నేను ఏమి చేయడానికి ఈ భూమి మీద నాకు ఏం పని ఇచ్చావు అని అడిగినాను నేనైతే మాత్రం. ఎందుకనంటే ఇంకో అది నాకు అనిపించింది. ఆ తర్వాత చిన్నజీయర్ స్వామి వారు ఏమండి, ఆయన ఇవాళ ఎంతో మంది ఉన్నారు మహాత్ములు, మహానుభావులు, పీఠాధిపతులు చాలా మంది ఉన్నారు. వాళ్ళ సేవలు వాళ్ళు చేస్తున్నారు, కాదని అనటం లేదు. కానీ అంతకంటే గొప్పది ప్రపంచానికి ఒక గురువుని పరిచయం చేయడం ఎలాగో, అంటే శాశ్వతంగా నిలపడం ఎలాగో, చరిత్రలో ఒక స్థానం. ఎందుకంటే ఇప్పటి జనరేషన్ కి తెలియదండి. ఇప్పుడు మా తాతల నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అనేటటువంటి తత్వంలో బ్రతుకుతున్నాం మనము. అసలు అలాంటిది ఒక గురువుని, ఒక సమతామూర్తిని ఇంత పెద్ద రూపంలో ప్రపంచానికి తెలిసేటట్టు పెట్టి ఆయన ఎవరో చర్చించుకునేటట్టు చేసి ఆయన యొక్క గొప్పతనాన్ని జనానికి చాటడం అనేటటువంటి ప్రక్రియ సామాన్యులకి చేత కాదండి. ఇంకొక విషయం ఏంటంటే జీవితాన్ని ప్రజాసేవకు అంకితం, ప్రజల కోసం చేయడం అంటే బహుశా ఇదేనేమో. నాకు నిజంగా స్వామిని చూస్తే ఇది ఎవరికి సాధ్యమవుతుంది, ఒక్క చిన్నజీయర్ స్వామి వారికి తప్ప. నేను పొగడడం లేదు, ఎందుకంటే చాలా మందికి తెలుసు నేను పొగడను, పొగడటం నా నోట్లో నుంచి రాదు, వాస్తవాలే వస్తాయి. నాకు అసలు ఆ ఉద్వేగం కళ్ళల్లో నీళ్ళు ఆగలేదు. అరే ఏంటండి, నేనేదో సమాజంలో నేనేదో మార్పు తీసుకురావాలని తాపత్రయంలో నేనున్నానని అన్నాను, కానీ మార్పు ఇలా తీసుకురావాలి, అసలు చైతన్యం అనేటటువంటిది కళ్ళెదురుగుండా కనిపించిందని. ఆ తర్వాత 108 దేవతామూర్తులు ఉన్నారండి లోపల. అసలు నిజంగా అండి ఆ దేవతామూర్తుల్ని చూస్తున్నంతసేపు ఎంత చైతన్యము, ఎంత పాజిటివ్ ఎనర్జీ వచ్చిందంటే, అక్కడ ఇంకొకటి అసలు ఇక్కడ ఎంత పరిశుభ్రత ఉందండి, ఎంత డివోషనల్ ఫీలింగ్ ఎనర్జీ ఉందో నేను చెప్పలేను. అసలు ఆ 108 మూర్తుల్ని నడుచుకుంటూ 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 దర్శనం చేసుకుంటుంటే ఇంతమంది ఉన్నారా మన దేశంలో, ఇంతమంది కృష్ణ పరమాత్మ విష్ణుమూర్తి ఇన్ని రూపాల్లో ఇన్ని దేశం మొత్తంలో ఇన్ని చోట్ల దర్శనం ఇచ్చాడా, వాళ్ళందరినీ తీసుకొచ్చి మనకి ఇక్కడ చూపించారు, ఆ శక్తి మొత్తాన్ని ఇక్కడ నిక్షిప్తం చేశారే. అరే మనం వెళ్ళగలమా 108 ప్రదేశాలు వెళ్ళి చూడడం అంటే జీవితంలో అందరికీ సాధ్యం కాదు, కానీ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇంకొకటి అసలు ఆ దేవతలకి చేసినటువంటి ఆ పూజా విధానము, ఆ వస్త్రాలు, ఆ పరిశుభ్రత, అలంకరణ, అసలు నాకు ఇక్కడి నుంచి కదల బుద్ధి కాలేదండి.
అలంకారం.
నిజం చెప్తున్నాను కదా, ఒక షడ్రసోపేతమైనటువంటి ఒక భోజనం చేస్తే ఎంత సంతృప్తి ఉంటుందో, నా జీవితానికి నా బ్రెయిన్కి అంత ఎనర్జీ వచ్చిందని అయితే మాత్రం నేను అనుకున్నాను. తర్వాత ఆ పిల్లలు నేత్ర పిల్లలు ఉన్నారో అసలు వాళ్ళని చూస్తే ముచ్చటేసిందండి. వాళ్ళకి ఆధ్యాత్మికత్వాన్ని నేర్పించడమే కాక విద్యను బోధిస్తూ వాళ్ళని ఎంత గొప్పగా తీర్చిదిద్దుతున్నటువంటి ఆ సేవ ఎంతమంది కోసం చెప్పండి. అనాథ పిల్లల్ని చేరదీస్తున్నారు చాలా మంది, కానీ ఇలాంటి వాళ్ళకి ఎవరిస్తారు జీవితం? ఆ జీవితం ఇస్తున్నారు చూసావా తల్లి.
బ్లైండ్ పిల్లలు పాపం
అది నిజంగా జీయర్ స్వామికి నిజంగా అది ఒక దైవత్వాన్ని సరిగ్గా అర్థం చేసుకున్న గురువులకి అది సాధ్యమవుతుందేమో అనిపించింది ఒకటి. రెండోది ఏంటంటే గోశాల. ఆ ఎన్ని ఎన్ని ఆవులు, ఆ ఆవులన్నిటిని చూస్తుంటే కూడా అరే అసలు నాకు నేనెందుకు పనికొస్తానండి, నేను చేసేది ఒక సేవేనా, నేను పోకలాడేది ఒక ఇదేనా అంటే ఎంత అనంతమైన శక్తి.
10 గోశాలలో
నేను చేస్తేనే ఏదో గొప్పతనం అనుకుంటున్నాను నేను అనుకోవట్లేదు, నా చుట్టూ ఉన్న వాళ్ళని అనుభవం. అసలు ఈ సేవ ముందు నేను కాలి గోటికి సరిపోను, ఈ సేవలో ఒక పరమాణువుని కూడా కాదు నేను. ఏది సమాజంలో ఒక మార్పు తీసుకురావాలని, మార్పు అనేటటువంటిది, చైతన్యం అనేటటువంటిది స్వామివారు నిట్ట నిలువుగా కళ్ళకి చూపించారు. నాకు ఇంకా చెప్పింది ఏంటి అని అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని నేను అడిగితే రోజుకి 3000 మంది భోజనం చేస్తున్నారండి ఇక్కడ వచ్చి దర్శనం చేసుకున్న వాళ్ళు.
ఇలాంటి బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు రోజుకు 10,000 మంది దాటుతారు ఇక్కడ.
బా
మినిమం రోజుకు 3,000 మంది. ఇక్కడ బ్రహ్మోత్సవాలు, సమతా కుంభ, స్వామివారి తిరునక్షత్రం జరిగితే 10,000 మంది దాటుతారు ఇక్కడ. ఉచితాన్నదానం, తదియారాధనలో అందరూ భోజనాలు చేస్తారు. 3 పూట్ల ప్రసాదాలు, టిఫిన్, భోజనము, రాత్రి వేళ భోజనం అన్నీ ఉంటాయి ఇక్కడ.
నిజంగా అమ్మా అసలు ఈ సేవ ఎవరికి సాధ్యమవుతుంది అంటే నేను ఉన్నారు, నేను ఎవరిని ఇక్కడ నేనేదో వేరే విషయం అని కాదు, అసలు ఇక్కడ ఇంత గొప్పగా జరగడము సేవ అంటే ఇక్కడ మెయిన్ నాకు ఇక్కడ ఏమనిపించింది అని అంటే చాలా మంది చాలా విమర్శలు విన్నాను నేను.
భగవద్ అనుగ్రహము.
ఆ స్వామిని అంత ఖర్చులు పెట్టి అంత కోట్లు వేల కోట్లు ఖర్చు పెట్టి ఇంత చేస్తున్నారా అని అన్నప్పుడు కూడా నాలో ఎక్కడో ఒక కమ్యూనిజం భావాలు ఉంటాయేమో, నేను కూడా ఒక గొంతుక నేను కూడా కలిపి ఉండి ఉండవచ్చు, ఉండొచ్చు, ఉండకుండా ఉన్నానని నేను అన్నాను, అవును అవసరమా అని. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత అంటే నిజంగా ఈ చరిత్రను కదా మనం చెరుపుకున్నాం, ఆ చరిత్రను చెరుపుకోబట్టే కదా వాళ్ళు మన పిల్లలకి ఏంటనేది మనం ఏంటో తెలియనటువంటి స్థితిలో మతాలు మారటం కానీ, లేకపోతే అసలు గురువుల యొక్క గొప్పతనం తెలియకుండా వేరే కల్చర్ వైపుకి వెళ్ళిపోవటం కానీ, వాళ్ళకి దశ దిశ నిర్దేశం చేసే వాళ్ళు లేరు, చేసిన వాళ్ళు ఎవరైనా తెలుసుకునేటటువంటి ఆ చరిత్ర లేదు. ఆ చరిత్రను నిలిపినందుకు మాత్రము నిజంగా చెప్తున్నాను, శతకోటి నమస్కారాలు జీయర్ స్వామి.
అలాగే స్వామివారి దళిత అర్చక శిక్షణ ట్రైనింగ్ క్లాసులు చూశారు కదా, దాని గురించి మీకేమనిపించింది?
అవును అవును
దళిత గిరిజన అర్చక
అమ్మా, అసలు నాకు నిజం చెప్తున్నాను, టీటీడీ కూడా స్వామి వారిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని దళిత అర్చకుల్ని, దళిత దేవాలయాల్ని ఆ దళిత వాడల్లో ఇది చేయడానికి ముందుకొచ్చింది. ఇది ఎంత గొప్ప విషయము. ఈ రోజు వరకు మనకు స్వాతంత్రం వచ్చినటువంటి ఈ 77 సంవత్సరాలు తీసుకున్నా, అంతకు ముందు 1000 సంవత్సరాలు వేరే వాళ్ళు వచ్చి పరిపాలించిన ఇంతమంది వివక్షతని దేని నుంచి చూపించి మత మార్పిడులు చేశారు అంటే, ఇదిగో మీ ఈ నిమ్న జాతులు ఎవరైతే ఉన్నారో, వెనకబడిన వర్గాలు ఏవైతే ఉన్నాయో, మీరు ఈ సోషల్ లైఫ్ కి ఒక అద్భుతమైన జీవితానికి దేవుడికి దూరంగా పెట్టారు మిమ్మల్ని, అలాగే విద్యకి దూరంగా పెట్టారు. ఇలాంటివన్నీ కూడా అవన్నిటిని కారణాల కింద చూపించి వాళ్ళని వాళ్ళు ఓన్ చేసుకుని వాళ్ళ మతాలను ఎస్టాబ్లిష్ చేస్తే మన మతాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎవరు ముందుకు వచ్చారు? అలాంటి సిచ్యుయేషన్ అది అప్పటి నుంచి తరతరాల నుంచి ఆ వివక్ష కొనసాగుతూనే ఉంది. ఆ వివక్షని బ్రేక్ చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అసలు సిసలైన విప్లవకారులు వీళ్ళండి.
విప్లవకారు
ఎక్కడో అడవుల్లో ఉండి గన్నులు పట్టుకునే వాళ్ళు కాదండి, సమాజంలో ఉండి ఈ వివక్షతని బ్రేక్ చేసి ఆ దాన్ని సమానత్వంలోకి తీసుకురావడానికి అది అంత సామాన్యము కాదు. ఆయన చేతిలో త్రిదండము రెండు, దాన్ని ఏమంటారమ్మా అనొచ్చా, ఒక ఆ త్రిదండం అంటారు.
త్రిదండం.
కేవలం ఒక వెదురండి ఆయన చేతిలో ఉన్నది. ఒక వెదురు చేతిలో పట్టుకొని ఇంత గొప్ప ఆధ్యాత్మిక సామ్రాజ్యాన్ని స్థాపించి సమానత్వాన్ని తీసుకురావడానికి ఆయన ముందుకు వచ్చాడు అని అంటే, వారిని కన్న తల్లిదండ్రులకి, వారి గురువులకి, వాళ్ళ గురువులకి, అదిగో ఆయనకి, ఎందుకంటే ఆయన తెచ్చుకున్నటువంటి ఆయన ఈయన శతకోటి నమస్కారాలు పెట్టద్దా? సంస్కరణ అంటే ఇది కాదు.
తమరు స్వామివారిని సేవించుకున్నారు, స్వామివారి సింప్లిసిటీ అంతా చూసారు కదా, తమతో మాట్లాడారు చాలాసేపు, ఏమనిపించింది మీ అనుభవం ఏంటి స్వామివారు?
ఓ అసలు ఏంటమ్మా, నేను ఎప్పుడు సింప్లిసిటీ కోరుకుంటా. నా ఇంట్లో సోఫాలున్నా కింద కూర్చోవాలి, నాకు ఏసీలు ఉన్నా పడదు, నాకు బయట ఇట్లా వాతావరణం కావాలి, ప్రకృతి కావాలి. ఇది ఎప్పుడు నేను కోరుకుంటూ ఉంటా. మా ఇంట్లో అందరు నవ్వుతూ ఉంటారు. కానీ స్వామిని చూసిన తర్వాత నేనేమనుకుంటానంటే, అబ్బా నేనే చాలా వైరాగ్యంలో ఉన్నాను. అది భ్రమ. వారిని చూసి ఇంత పెద్ద సామ్రాజ్యం బయట చూస్తే ఎన్నో విమర్శలు, ఎంతమంది నోళ్ళ నుంచో విన్నాను, ఆయన ఏదో కోట్లు వెనకేసుకుంటున్నారు, వందల కోట్లు తినేస్తున్నారు, మింగేస్తున్నారు, ఇలాంటి పిచ్చి పిచ్చివన్నీ మాట్లాడేటటువంటి వాళ్ళు ఒక్కసారి ఇక్కడ ఒక 4 రోజులు ఉండి స్వామివారి యొక్క దినచర్య చూసి వాళ్ళ యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అటు ఫాలో అయిన తర్వాత మాట్లాడాలని మాత్రం ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తాను. నేల మీద కూర్చున్నారండి ఆయన. ఆయన ఆలయంలోకి వెళ్ళాను నేను, ఒక్క కుర్చీ లేదు అక్కడ.
కుటీరంలో
కుటీరం అంటారు దాన్ని, ఆలయం కాదు కుటీరం అంటారు అనుకుంటా.
స్వామివారి
ఆ స్వామివారి కుటీరంలో ఒక చిన్న చెక్కది ఇలా పెట్టుకొని, దివాన్ లాంటిది పెట్టుకొని అక్కడ కింద కూర్చొని ఉన్నారు ఆయన. నేను 2 నిమిషాలు కూర్చోలేకపోయినా. నేను అటు తిరిగి ఇటు తిరిగి మరిగాళ్ళు వేసుకొని మళ్ళీ తీసి పెట్టుకొని, ఆయన దాదాపు ఒక అరగంట అరగంట సేపు మనము కూర్చొని ఉంటాం స్వామితో, పైన కూర్చున్నాము, అసలు ఎవరు లేరు, మనమే కూర్చొని మాట్లాడుతున్నాం.
ఎన్ని గంటలైనా కూర్చుంటారు వారు అలాగే కూర్చున్నాం స్వామివారు.
అంత టైం ఇచ్చినందుకు ముందుగా వారికి చాలా thanks చెప్పాలి.
ఈ సంతాపంలో బిజీ లైఫ్
ఎందుకంటే నా లోపల ఉన్న భావాలన్నింటినీ 30 ఏళ్ళ నుంచి ఉన్నాయన్నీ ఆయనతోటి షేర్ చేసుకునేటటువంటి అవకాశము ఆయన వారు నాకు ఇచ్చారు. ఎంత అద్భుతంగా అంటే అప్పటి రోజులు గుర్తొచ్చిన స్వామిని నేను కలిసినప్పుడు ఎంత మధురమైనటువంటి ఆ భావనలు ఉన్నాయో, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఎదిగిన తీరు, ప్రపంచాన్ని ఎదగడానికి ప్రపంచంలో సనాతన ధర్మాన్ని పైకి తీసుకెళ్ళినటువంటి తీరు, సంస్కరించినటువంటి తీరు నిజంగా అద్భుతం అండి. అసలు కింద నేల మీద కూర్చున్నారు ఆయన, ఇటు కదలలేదు ఇటు కదలలేదండి బాబోయ్. ఎందుకంటే ఆయన కంటే 20 ఏళ్ళు చిన్నదాన్ని నేను. అసలు ఆ మరిగాళ్ళు వేసుకున్నాను, మళ్ళీ మోకాళ్ళ మీద కూర్చున్నాను, మళ్ళీ పైకి లేసాను, మళ్ళీ కింద కూర్చున్నాను, నేను కూర్చోలేకపోయినా. అంటే అది సాధనతోటి వస్తుందమ్మా.
వారు
ఎంత సింప్లిసిటీ అంటే బాబోయ్, ఎక్కడ ఖరీదైన ఒకట్లేదండి. నేను చాలా ఆశ్రమాలు చూశాను, చాలా ఆశ్రమాలు చూశాను, ఖరీదైనవి చూశాను, చాలా గొప్పవి చూశాను, సామాన్యమైనవి చూశాను. కానీ నిరాడంబరమైన ఆశ్రమము, నిరాడంబరంగా మాత్రం ఇక్కడ స్వామిని చూసిన తర్వాత నాలో ఒక క్రమశిక్షణ అనేటటువంటిది ఒక రెట్టింపు అయిందనే నేను అనుకుంటాను. నేను నిజంగా అంటే కాషాయము అంటే కరెక్ట్ అర్థము నేను ఇక్కడ చూశాను.
జేర్ స్వామివారు 20 అవర్స్ పనిచేస్తారు వారు.
జయ స్వామి.
ప్రతిరోజు 20 గంటలు పనిచేస్తారు వారి సేవా కార్యక్రమాలు కానివ్వండి, అలాగే వాళ్ళ అనుష్ఠానం కానివ్వండి, ఎక్కువ సేవా కార్యక్రమాలు 20 అవర్స్ పనిచేస్తారు. First hour first minute start చేసినప్పుడు ఎలా ఫేస్ చిరునవ్వు ఉందో 20వ గంటలో కూడా అలాగే ఉంటారు వారు.
అవును అవును, 30 years back ఏదైతే చూశానో అదే సాత్వికత్వం, అదే నమ్రత, అదే వినయం, అదే వాక్కు. అసలు ఆయన భాష ఎంత ఇష్టం అంటేనండి నాకు, ఎంత స్పష్టంగా మాట్లాడతారో తెలుగు. నాకు తెలుగు మీద అభిమానం పుట్టడానికి కూడా వారి ఫస్ట్ వారి ప్రవచనం విన్నాను నేను.
ప్రవచనాలు
పూజ చేసే విధానం కూడా నేను 30 ఏళ్ళ కిందట ఆయన్నే విన్నాను. ఆ ప్లాస్టిక్ పూలు తీసుకొచ్చి పెట్టడము, ఆ తర్వాత అపార్ట్మెంట్లో కంపార్ట్మెంట్లు అనేవారు ఆయన. ఆ కంపార్ట్మెంట్ లో దేవుణ్ణి పెట్టడం, ఇది కాదు పూజ అని. అసలు పూజ అంటే ప్రకృతిని ఎలా పూజించాలి, దేవుడితోటి ఎలా మమైకం అవ్వాలనేది నేను ఎప్పుడో విన్నాను అనమాట.
సమాజానికి సేవ చేయడం.
అంటే విప్లవము అనంటే ఇది ఆధ్యాత్మిక విప్లవం అండి. నిజం చెప్తున్నాను కదా, నిజంగా అమ్మా అసలు ఎంత హాయిగా ఉందో.
సాకేత రామచంద్రుడిని సేవించుకున్నారు కదా, బాగా అనిపించింది.
అమ్మో అద్భుతం. అసలు ఇక్కడ ఏది బాగుందా అనే మాట వద్దు, అంత అద్భుతమే ఇక్కడ, నిజంగా అంత అద్భుతమే. ఎవరైనా సరే వాళ్ళ లోపల ఉన్న దరిద్రాన్ని పోగొట్టుకోవాలి. దరిద్రం అంటే మళ్ళీ అందరూ డబ్బులని రాకండి, డబ్బు కాదండి, భావదారిద్ర్యాలు బోళ్ళు ఉన్నాయి.
భావదరిద్రం
ఆ దరిద్రులందరూ ఇక్కడికి వచ్చి వాటన్నిటిని పోగొట్టుకుని ఇక్కడున్న సేవ చూడండి, ఇక్కడున్న భగవంతుడిని చూడండి. ఒక వ్యక్తి ఒక శక్తిగా మారి ఇంత పెద్ద సనాతన సామ్రాజ్యాన్ని స్థాపించే ఒక గురువుకి, ఆయన గురువుకి ఆయన ఇచ్చినటువంటి ఆ యొక్క సమోన్నతమైనటువంటి ఆ ఉన్నతమైనటువంటి ఆ స్థాయిని చూసి మనం మన గురువులకి ఏమిస్తున్నాం, మనకు చదువు చెప్పిన గురువుని కూడా మనం తలుచుకోవాలి.
అవన్నీ పెద్దవాళ్ళని చూసి నేర్చుకోవాలి.
ఒకే ఒక విషయం అడుగుతాను మిమ్మల్ని, జీయర్ స్వామి వారి గురించి ఒక్క మాటలో చెప్పాలి అంటే ఏం చెప్తారు?
అసలు నాకు రావట్లేదు ఒక్క మాట, వెతుక్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఏ మాట అయినా కూడా గొప్ప ఆధ్యాత్మికవేత్త అనాలా అంటే ఇంత విప్లవం ఆయనలో ఉంది, సంఘ సంస్కర్త అనాలా, కానీ ఆధ్యాత్మిక అన్నిటికీ మించిన దైవత్వం ఆయనలో ఉంది.
విప్లవకారుడు అనాలా?
వీటన్నిటినీ కలిపితే జీయర్ స్వామి వారండి, చిన్న జీయర్ స్వామి వారు అంతే.
ఇప్పుడు ఈ ఆశ్రమం అంతా చూస్తే మీకు ఏమనిపిస్తుంది అంటే ఒక్క మాటలో ఏం చెప్తారు?
పీస్, ఈక్వాలిటీ. ఈక్వాలిటీ అనేది అక్కడ ఆయన ఆ విగ్రహం రూపంలో ఉంటే, పీస్ అనేటటువంటిది ఇక్కడ ఈ గాలిలో నాకు వినిపిస్తుంది అనిపిస్తుంది.
చాలా గొప్ప విషయాలమ్మా, చాలా మంచి విషయాలు మాకు ఇంత టైం ఇచ్చి మాతో పంచుకున్నారు, స్వామివారిని సేవించుకున్నారు. మీరు చాలా ఆనందంగా మాతో గడిపారు, చాలా మీరు ఆనందించారు. మీ ఆనందం అంతా మీ ముఖంలో మాకు కనపడుతుంది, మీ మాటల్లో. మీరు చాలా ఉదయం నుంచి చూసి చాలా ఆనందిస్తారు ఒక్కొక్క సేవా కార్యక్రమాలన్నీ చూసి. చాలా ఆనందంగా ఉంది మాకు కూడా మిమ్మల్ని ఇక్కడ కలవడము, మరలా మనం కలవడము చాలా చాలా సంతోషం. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్.
భగవద్ రామానుజులను వారే ఉత్తారకాచార్యులు, వారే ఉపకారకాచార్యులని మనం భావన చేస్తాం. మనకు రెండు రకాలుగాను ఉత్తారక ఉపకారకాచార్యులుగా ఉన్నటువంటి వారు మన పరమహంస పరివిరాజకాచార్యులు శ్రీ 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 చిన్నజీయర్ స్వామివారు.
వేదమే మనకి ఊపిరి కదా అని ఒక వేద పండితులకి, శాస్త్ర పండితులకి సత్కారం చేస్తున్నారు.
మీ పాదం శరణం అంటే దిగిరాడా మాకై లక్ష్మీపతే.
ఈ జీయర్ పురస్కారం నాకు కాదు, స్వామివారి సంకల్పానికే.
ఒకసారి స్వామివారి ముందుకు వస్తే వారు ఆ వాత్సల్యంగా ఒకసారి నవ్వారంటే అసలు మీకు హాస్పిటల్స్ ఎందుకండి, వారి నవ్వు చాలు.
నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై.
మా.